దుత్తలూరు మండలం నందిపాడు సచివాలయం పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష టూ క్యాంపు జరిగింది. ఈ కార్యక్రమాన్ని సొసైటీ అధ్యక్షులు మండ్ల శివ, వైసీపీ నాయకులు అశోకులు ప్రారంభించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల ప్రజలకు వైద్యులు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండ్ల శివ మాట్లాడుతూ ప్రజల వద్దకే మెరుగైన వైద్యం అందించాలన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఆయిబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి అన్నపురెడ్డి వెంకటేశ్వర్రెడ్డి, గ్రామ వైసీపీ నాయకులు, వైద్యారోగ్య సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రదీప్ అండి. నేను దుత్తలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. ఆ, ఈరోజు నందిపాడులో జాష్ టూ ప్రోగ్రామ్ జరగబడుతుందండి. ఇక్కడ లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఇంకా బెటర్గా సర్వీసెస్ అన్ని అందజేస్తున్నామండి. పీపుల్ రెస్పాన్సిబిలిటీ అనే పేషెంట్ కేర్ అండ్ ఎవ్రీథింగ్ అంతా బాగుందండి. ఆ, మేము ల్యాబ్ టెస్ట్లు అన్ని ఆరు రకాల ల్యాబ్ టెస్టులు, పద్నాలుగు రకాల ఎమర్జెన్సీ టెస్టులు, తొంభై రెండు డ్రగ్లు అన్ని మేము ఏర్పాటు చేసి అంతా రెడీగా పెట్టున్నామండి. అందరూ వచ్చి ఉపయోగించాలని కోరుకుంటున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.